Hi friends, good evening, how are you? మనం చదివే చదువు పద్ధతి రైటా రాంగా ఒకసారి కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. నిజానికి మనం చదువుకునే చదువు మనకేం నేర్పించాలి? అవునా కదా ఫ్రెండ్స్? ఒకసారి ఆలోచించండి. మన చదువు మనకు ఏం నేర్పించాలి? మానవత్వం నేర్పించాలి, సద్బుద్ధి నేర్పించాలి, నిజాయితీ ఉండడం నేర్పించాలి, ఇంగిత జ్ఞానం నేర్పించాలి, ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ముందుకు వెళ్ళడం నేర్పించాలి, లీడర్షిప్ స్కిల్స్ నేర్పించాలి, గుడ్ హ్యాబిట్స్ నేర్పించాలి, ఇట్లా క్రియేటివ్ థింకింగ్ గురించి నేర్పించాలి. కానీ ఇప్పుడున్న కమర్షియల్ ఎడ్యుకేషన్ ఏం నేర్పిస్తుందో తెలుసా? భయం నేర్పిస్తుంది. జీవితం అంటే భయం నేర్పిస్తుంది, ఎదిరించే దానికి భయం నేర్పిస్తుంది, సంపాదించాలంటే భయం నేర్పిస్తుంది, సహాయం చేయాలంటే భయం నేర్పిస్తుంది, చదవాలంటే భయం నేర్పిస్తుంది, ఎగ్జామ్ అంటే భయం నేర్పిస్తుంది, సెల్ఫిష్ స్వార్థంగా బతకడం నేర్పిస్తుంది. ఇప్పుడు మనం చదువుతున్న చదువు ఇలాంటి చదువులు ఉన్నాయి. ఒకసారి ఆలోచించండి, మనం చదివే చదువు రైటా రాంగ్ అనేది కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. నేను ఒక్కడిని చెప్పట్లేదు, అందరు ఆలోచించండి. ప్రతి విద్యార్థిలోనూ ఒక ప్రత్యేకత ఉంటుంది, ప్రత్యేక ప్రతిభ ఉంటుంది ఫ్రెండ్స్. అవునా కదా? ఎగ్జాంపుల్, చేపను తీసుకొచ్చి చెట్టు ఎక్కమంటే చెట్టు ఎక్కుతుందా? దానివల్ల కాదు, అది జీవితాంతం ప్రయత్నించుకునే చెట్టు ఎక్కలేదు. ఎందుకంటే అది నీళ్ళలో మాత్రమే జీవిస్తుంది కాబట్టి. చేప ఈదడంలో ప్రత్యేకత ఉంది, చెట్టు ఎక్కమంటే ఎక్కదు. కాబట్టి మీరు కూడా అదేవిధంగా ఏ సిచ్యువేషన్లోనైనా, ఏ స్టూడెంట్నైనా ఎలాంటి స్పెషల్ టాలెంట్ ఉన్నా తెలుసుకోకుండా అందరికీ ఒకే ఎగ్జామ్ పెడుతూ ఉన్నాం. అవునా కదా ఫ్రెండ్స్? ఎగ్జామ్లో ఫెయిల్ అయితే తను దేనికి పనికిరాడు అనే నమ్మకాన్ని కలిగిస్తున్నాము. అందరూ ఫెయిల్ అయితే ఫెయిల్యూర్ అని నమ్ముతున్నారు. ఎడ్యుకేషన్ సిస్టమ్ మారాలని నా భావన. మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియో చూసే వాళ్ళందరూ A + B whole square formula ఎంతమందికి తెలుసు? అందరికీ తెలిసి ఉంటుంది. నేను చదివాను, మీరు చదివారు. కానీ జీవితంలో ఎక్కడైనా ఉపయోగపడిందా? అర్థమవుతుందా నేను చెప్పేది? జీవితంలో A + B whole square ఎక్కడైనా ఉపయోగపడిందా? ఒకసారి కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. ఎస్ ఫ్రెండ్స్, రియాలిటీ మన జీవితం సక్సెస్ అవ్వాలంటే రియాలిటీగా ఒకసారి ఆలోచించండి. ఓకే, ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన వాళ్ళు డాక్టర్, ఇంజనీర్ అవుతూ ఉంటారు. అవునా కదా ఫ్రెండ్స్? సెకండ్ క్లాస్లో పాస్ అయిన వాళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లు, టీచర్స్ అవుతూ ఉంటారు. నెక్స్ట్ థర్డ్ క్లాస్లో పాస్ అయిన వాళ్ళు, అవునా కదా, కాంట్రాక్టర్స్, బిజినెస్ మ్యాన్స్ తయారవుతుంటారు. ఫెయిల్ అయిన వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? పొలిటీషియన్, రాజకీయ నాయకులుగా ఎదుగుతారు. అవునా కదా? Middle school, college middle drop అయిన వాళ్ళు ఏమవుతారో తెలుసా? ఓకే, అండర్ గ్రౌండ్లో డాన్ అవుతారు. నెక్స్ట్ స్కూల్కి పోలేని వాళ్ళు ఏమవుతారో తెలుసా? బాబాలు, స్వామీజీలు అవుతారు అంట. సో నేను కూడా ఈ కొటేషన్ ఎక్కడో బుక్లో చదివాను. సో చదువుకి సక్సెస్కి ఏ మాత్రం సంబంధం లేదు ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నాను, everything is easy when you are busy, but nothing is easy when you are lazy. Okay, ఇది famous quotation by Swami Vivekananda. Everything is easy when you are busy, but nothing is easy when you are lazy. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్.
మళ్ళీ చెప్తున్నా, తేనెటీగని దొంగలించవచ్చు కానీ ఆ తేనెని ఎలా తయారు చేయాలో కళను మాత్రం ఎవరు దొంగలించలేకపోతున్నారు. సో నీ టాలెంట్ ఏంటి, నీ ప్రత్యేకత ఏంటి, నీ ప్రతిభ ఏంటి గుర్తించి అందులో రాణించండి. మళ్ళీ చెప్తున్నా, పేదవారిగా పుట్టడం మీ తప్పు కాదు, కానీ పేదవానిగా చనిపోవడం మాత్రం 200% నీ తప్పే. ఈరోజు తీసుకున్న నిర్ణయమే రేపటి నీ భవిష్యత్ అవుతుంది. గుర్తుపెట్టుకో. మీకంటూ ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోండి. లక్ష్యం ఉంటే లీడర్, లక్ష్యం లేకపోతే లేబర్. మళ్ళీ చెప్తున్నా, ఒక 3, 4, 5 సంవత్సరాల తర్వాత ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి అనేది ఇప్పటి నుంచే ప్లానింగ్ చేసుకో, యాక్షన్ తీసుకో, కమిట్మెంట్ ఉండాలి, ప్రాక్టీస్ ఉండాలి. రిజల్ట్స్ తనంతట తానే వస్తాయి. 1000 అడుగులైనా సరే ఒక్క అడుగుతోనే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. నేర్చుకోవడం ఆగిపోతే నీ ఎదుగుదల ఆగిపోతుంది. మళ్ళీ చెప్తున్నాను, ఈ ఒక్క లైన్ నన్ను ఇప్పటి వరకు నేర్పిస్తూనే ఉంది. ఈ విషయం చివరి క్షణం వరకు గుర్తుపెట్టుకుంటా నేను. మా గురుగారు చెప్పారు, నేర్చుకోవడం ఆగిపోతే నీ ఎదుగుదల కూడా ఆగిపోతుంది. కాబట్టి డైలీ నిత్య విద్యార్థిగా ఉండాలి. ఎవరైతే నేర్చుకుంటూ ఉంటారో వాళ్ళే నిజమైన లీడర్. నిజమైన లీడర్ అంటే నీ కింద ఇంకో 10 మంది లీడర్స్ని తయారు చేసే విధంగా ఉండాలి. కానీ 10 మంది ఫాలోవర్స్ అని చేయకూడదు. 10 మంది లీడర్స్ ఎవరైతే తయారు చేస్తారో వాళ్ళే నిజమైన లీడర్. అవునా కదా ఫ్రెండ్స్? ఎస్ అంటే కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. Next, learning by earning. Learning అంటే LEARNING, అవునా కదా? ఓకే, ఎప్పుడైతే లర్నింగ్ చేస్తామో ఎర్నింగ్ కూడా ఈజీగా వచ్చేస్తుంది. లర్నింగ్లో ఎల్ పక్కన తీసేయండి, ఎర్నింగ్. అందుకే నేర్చుకోవడం ఆగిపోతే నీ ఎదుగుదల కూడా ఆగిపోతుంది. సో ప్రతిరోజు కొత్త విషయాన్ని నేర్చుకోండి. ఈరోజు 1% మారండి, రేపటికి 2% అవుతుంది, ఎల్లుండికి 3% అవుతుంది, అవతల 4% అవుతుంది. ఇలా 1 ఇయర్కు 365% మారుతారు. ఒక్కసారి ఇమాజిన్ చేసుకో, ఒక్కసారి విజువలైజేషన్ చేసుకో. నువ్వు ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే ప్రతిరోజు ఒక కొత్త విషయాన్ని నేర్చుకో. నీ లైఫ్ 100% మారుతుంది. ఈ 20 సంవత్సరాలు కష్టపడితే 20 సంవత్సరాలు సుఖంగా జీవించవచ్చు. కానీ 20 సంవత్సరాలు సుఖపడితే మిగతా 20 సంవత్సరాలు కష్టపడాల్సి ఉంటుంది. అవునా కదా? బోరు వేయాలంటే నీరు ఎక్కడుంటే వెళ్ళిపోయి అక్కడికి బోరు వేయాలి. అదే నువ్వు ఉన్న చోట బోరు పడాలంటే నీ చెమట నీరే బోరు రూపంలో వస్తుంది. కాబట్టి ఒకసారి ఆలోచించు, స్మార్ట్గా పనిచేయి. కంఫర్ట్ జోన్లో ఉండొద్దు, లర్నింగ్ జోన్లోకి రా, ఫియర్ జోన్కి రా, అన్కంఫర్ట్ జోన్కి రా. లైఫ్ గ్రోత్ జోన్కు ఆటోమేటిక్గా వస్తుంది. సో చివరి క్షణం వరకు నేర్చుకుంటూనే ఉండు. Thank you so much. All the best. Me Anantha Mariswamy.